సరే. ఒక సీరియస్ క్వెషన్‌కి ఆన్సర్ చెప్పండి.
మరి మీరు నవ్వుతున్నారు సీరియస్ అని.
ఓకే. <clears throat> Okay. మీ ప్రేమను గెలిపించుకోవడానికి మీరు చేసిన పెద్ద యుద్ధం ఏంటి?
ఓ పెద్దదే.
ఇవన్నీ మనకు వస్తాయా?
వస్తాయి.
ఇవద్దు అప్పుడే.
<laughs> ఏ అప్పుడే చెప్పదలుచుకోవట్లేదా?
ఇవద్దు తర్వాత కూడా.
ఎందుకు సీక్రెటా? Why?
Cold wars చాలా ఉంటాయి, కానీ మంచిగా హాట్ హాట్గా ఇద్దాం.
హాట్ హాట్‌గా ఇస్తారా? మీ ఫ్యామిలీస్‌లో గొడవలైనయా? ఆడపిల్ల ఇంట్లో ఖచ్చితంగా అవుతాయి కదా మామూలు.
ఇంకా అంతవరకు పోలే, అందుకే కదా వద్దంటుంది.
అంతవరకు పోలేదు. వీడియోస్ ఇన్ని పెట్టారు, అంతవరకు వెళ్ళకుండానే ఉంటదా?
ఇది తర్వాత తీసేస్తారా?
తీసే తీపి
ఇదే పెడతారు పట్టు.
మీరు ఇదే పెడతారేమో.
ఇంకా
సరే తీసేపిస్తాలే, చెప్పండి.
బేసిక్గా జనరల్గా ఎవరైనా ఇప్పుడు ఇండస్ట్రీ అంటే వీడియోస్ చేస్తున్నాం, అంతకుమించి మనం ఏం చేస్తాం? వాళ్ళే వీడియోసే అనుకుంటాం.
ఓకే. మరి నిశ్చితార్థం చేసుకున్నాము లేక ఇలాంటి వీడియోస్ అప్పుడప్పుడు థంబ్స్ పెట్టి పెడుతుంటారు కదా!
ఫస్ట్ వాళ్ళే చూసి ఫోన్ చేస్తారు బాగుంది వీడియో అని.
యూట్యూబ్లో వ్లాగ్స్ అయితే మేము ఎప్పుడు కూడా నేను రాజుని ఎప్పుడు నాకు హగ్ చేసుకోవాలన్నా హగ్ చేసుకోను.
వ్లాగ్స్ అవి కంటెంట్ క్రియేటర్స్.
అంటే కొన్ని కొన్ని అది వేరేలా తీసుకుంటారని చెప్పేసి. బట్ ఫ్యామిలీస్ ఎవరికైనా ఉంటాయి, ఇంకా అవి తర్వాత చూద్దాం.
తర్వాత చూస్తారు.